గారు ఈ రమేష్ గారిని మేమందరం కూడా ఎప్పుడు కూడా ఆయన చేసే కార్యక్రమాలు పాల్గొనే వాళ్ళు వందల సంఖ్యలో కాకుండా వేల సంఖ్యలో ఉంటారు కాబట్టి మెగా రమేష్ గారు అని చెప్పి అంటూ ఉంటాం ఆయన లక్ష్యాలు కానీ ఆయన కార్యాచరణ కానీ ఆయన రూపొందించే ఆ పనులు కానీ చాలా పెద్దగా ఉంటాయి ఉదాహరణకి ఇప్పటికీ కొన్ని పదుల్లో కార్యక్రమాలు ముఖ్యంగా ఏంటంటే చిత్రకళకు సంబంధించిన కార్యక్రమాలు చేశారు ప్రతి కార్యక్రమంలోనూ కాదు వేలాది మంది పాల్గొంటూ ఉంటారు అటువంటి రమేష్ గారు ఈ రోజున చాలా మంచి కార్యక్రమం మనం ఈ ప్రకృతి అనేది పర్యావరణం అనేది ఎలా పాడైపోతున్నాయి అనేది మనకు తెలుసు కాబట్టి ఆ అంశాన్ని ఎంచుకొని ఆ అంశంలో యువతను కానీ అలాగే విద్యార్థులను కానీ బాలబాలికలు కానీ దాని స్పృహ ఆ చైతన్యం కలిగించే నిమిత్తం ఒక మంచి కార్యక్రమం పెట్టారు అది రేపు ఐదో తారీఖున ఏప్రిల్ ఐదున ఉదయం పది నుంచి సాయంత్రం ఆరింటి వరకు దాదాపు నూట యాభై మంది పేరు పొందిన చిత్రకారులు రకరకాల రాష్ట్రాల నుంచి మన స్థానిక తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చి చాలా మంచి పెయింటింగ్స్ లైవ్ పెయింటింగ్ అంటే అక్కడ ఉండి ఈ పర్యావరణానికి సంబంధించి కానీ ప్రకృతికి సంబంధించి కానీ వాళ్ళు ఏ రకంగా వాళ్ళ స్పందన ఉంటుందనేది మనం ఆ లైవ్ పెయింటింగ్లో చూడొచ్చు నూట యాభై మంది చాలా పేరు పొందిన కళాకారులు చిత్రకారులు వాళ్ళు చిత్రాలు వేస్తారు అదే రోజున దాదాపు కొన్ని వేల మంది బాలబాలికలు పాల్గొనే పన్నెండవ అంత జాతీయ స్థాయి ఈ చిత్రకళా పోటీల్లో ఉన్న గెలిచిన వాళ్ళకి ఆ ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది మేము ఇప్పటికే మాకు రిజిస్ట్రేషన్స్ దాదాపు ఒక పదిహేను వందలు పైగా వచ్చినాయి అంటే ఇక ఆ రోజుకి వచ్చేటప్పుడు మేము రెండు వేల మంది పైగా పాల్గొనే వాళ్ళని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఇక వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మూలంగా వచ్చే ఇదేంటంటే ఒకేసారి అన్ని వేల మందికి ఈ పర్యావరణం ఎలా కాపాడుకోవాలి అలాగే ప్రకృతిని ఎలా మనం కాపాడుకోవాలి అనే దానికి సంబంధించి ఒక పరిపూర్ణమైన అవగాహన వస్తుందనేది మేము ఆ లక్ష్యంతో మేము చేస్తున్నాము ఈ కార్యక్రమానికి చాలామంది సహకరిస్తున్నారు సహకరిస్తున్న వారు కూడా మీతో వాళ్ళ అభిప్రాయాలు పంచుకుంటారు ధన్యవాదాలు మన రమేష్ గారు భీమ సహ అకాడమీ అధినేత ఒక బృహత్కరమైన కార్యక్రమం చేపట్టారు మన పర్యావరణ పరిరక్షణ పేరుతో ఆర్ట్ గ్యాలరీ వర్క్షాప్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కాలేజీలో ఏప్రిల్ ఐదో తారీఖున ఉదయం ఏ సాయంత్రం ఈ ఎంబే జరుగుతున్నాను దాదాపు పిల్లలు అన్ని రాష్ట్రాల నుంచి విజయవాడ నుంచి స్కూల్స్ వేరే వేరే రాష్ట్రాల నుంచి ఆర్టిస్టులు వచ్చి లైవ్ పెయింటింగ్స్ వర్క్షాప్ కాంపిటీషన్ జరుగుతున్నాయి మీరు ఈ రమేష్ గారు చేసే కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ప్రజల చేతన్యత నుంచి దానివల్ల మన పర్యావరణ పరిరక్షణకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమాన్ని వంతు సహకారాన్ని కోరుతున్నాం ధన్యవాదాలు మిత్రులందరికీ కూడా ఒక కార్యక్రమ నిర్వాహకుడు పి రమేష్ గారు మా చిన్నప్పటి నుంచి మిత్రులు ఉపస్థితులు ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా అద్భుతంగా చేస్తుంటారు గత ఇరవై సంవత్సరాలుగా విజయవాడ నగరంలో అనేక మహత్తరమైన కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థులతో పేరొందిన నైపుణ్యం గల చిత్రకారులతో వేలాది మందితో నిర్వహణ నిర్వహించడం మీ అందరికీ తెలిసిందే అలాగే ఈ సంవత్సరం ఈ నెల ఐదవ తారీఖున శనివారం నాడు స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ ఐటీఐ కాలేజ్ పట్టణ నిర్వహణ జరుగుతుంది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది ఈ కార్యక్రమానికి నగరంలోని ఉన్నతాధికారులు మర అలాగే పేరొందినటువంటి ప్రముఖులు కూడా హాజరవుతున్నారు సుమారుగా ఒక మూడు వేల నుంచి ఐదు వేల మంది ఈ కార్యక్రమాన్ని చేస్తారు కావున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా మీ అందరినీ సవినియంగా కోరుకుంటున్నాము అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మిత్రులు రమేష్ గారికి దీనికి సహకారం అందిస్తున్నటువంటి బిఎన్ఐ క్లబ్ మెంబర్స్ సుబ్బారావు గారికి ఇతర మిత్రులకి రోషన్ గారికి అందరికీ కూడా రామ్ చంద్ గారికి ఉదయోగపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం ఈ కార్యక్రమం ఇంతటితోనే కాకుండా దేశం మొత్తం కూడా నిర్వహించే విధంగా కూడా నిర్వాహకం ప్లాన్ చేస్తున్నాం అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఆ రాష్ట్రం యొక్క క్యాపిటల్ ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్ర క్యాపిటల్లో మేము నిర్వహిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం అట్లాగే కేంద్ర భారత ప్రాంతాల్లో కూడా దేశం మొత్తం నేషనల్ లెవెల్లో భారతదేశం మొత్తం మన విజయవాడ వైపు చూసే విధంగా వికసిత భారత్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తున్నాం అతి త్వరలో మిత్రులు తెలంగాణలో మా మిత్రుడు రమేష్ ఇంగ్లీష్ బుక్ రికార్డ్ సాధించే విధంగా కూడా ఒక సరికొత్త కార్యక్రమంకి శ్రీకారం జరుగుతున్నారు ఆ కార్యక్రమం కూడా వచ్చే నెలలో కార్యక్రమం పొందాల్సింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీ వంతు బాధ్యతగా మీడియా మిత్రులు ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం అది వర్స్ ఆర్ట్ గ్యాలరీని విజయవాడలో చాలా అక్రమాలు చిత్రకళ వైపు చూసేలాగా దేశం మొత్తం మీద చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము దానిలో భాగంగా మన భారతదేశంలో నదులు కానీ అనేక ప్రాంతాలు బాగా పొల్యూషన్ అయిపోతాయి ప్లాస్టిక్ వ్యర్థాలతో కానీ నదుల్లో కానీ సముద్రంలో కానీ తర్వాత అట్లా మరి ఫారెస్ట్ నరికాయ ప్రకృతి సమస్యలకు దెబ్బతింటుంది కాబట్టి నేను ఆర్టిస్ట్గా ఏం చేశానంటే దీని పట్ల ఒక సమాజ బాధ్యతగా తీసుకొని మన ప్రకృతి మనం కాపాడుకుందాం వికసిత భారత్లో భాగంగా ఈ ప్రోగ్రామ్ కనెక్ట్ చేస్తున్నామండి గవర్నమెంట్ నుంచి మేమే సహ మేమేమి విగ్రస్ భారత అంతా అని మేమేం తీసుకోవట్లేదు నేను ఒక పౌరుడిగా ఒక చిత్రకారుడిగా నేను ఈ కార్యక్రమం నిర్వహించి దీనిలో స్కూల్ ఆఫ్ దానికి ఆర్కిటెక్చర్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి వాళ్ళు మనం ఈ ప్రోగ్రామ్ సహకరిస్తున్నారు అలానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మనం సహకరిస్తున్నారు వాళ్ళు కూడా ఆ రోజు వచ్చే పిల్లలకి తలా మొక్కించి ఈ మొక్కను నాటండి అనే ఉద్దేశంతో వాళ్ళని కూడా మేము ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇంప్రూవ్ చేశాము అలా కాకుండా మరి మిగతా మరి ఈ ప్రోగ్రాం చేయాలంటే స్పాన్సర్లు కావాలి మరి మాకు తెలిసిన మరి మిత్రులు అందరూ ఈ ప్రోగ్రానికి వాళ్ళు తలా తలా చేసి వాళ్ళే ఈ దాఖలలో ముందుంటే నడిపిస్తున్నారు మమ్మల్ని ఇది సమాజం మన బాధ్యతగా మేము గుర్తించి ఈ ప్రోగ్రాం చేయాలనే ఉద్దేశం ఈ ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాము దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక చిత్రకారుడిగా నేను పడిన ఆ తపన ఏదైతే ఉందో మా చిత్రకారులు కానీ ఆర్టిస్టులు కానీ నూట యాభై మంది పిల్లలు నూట యాభై మంది భారతదేశంలో పేరుతున్న ఆర్టిస్టులు మరి కళాశాల చదువుకున్న ఆర్టిస్టులు చిన్నపిల్లలు అందరూ కలిసి నూట యాభై మంది పిల్లలు లైవ్ పెయింటింగ్ చేస్తారు మార్నింగ్ టెన్ టు ఈవినింగ్ ఫోర్ వరకు ఆ పెయింటింగ్ ఎవరైతే చేశారో వాళ్ళకి ఒక మంచి అమౌంట్ ఒక వసంత పాత్రం సన్మానం చేసి మన బయట మన విజయవాడలో మనం ఇంత పొగ జరిగిందనే ఆఖంగా మీకు మీడియా మిత్రులు తెలియజేసుకుంటాము అలా కాకుండా పిల్లలు కూడా మేము పన్నెండో జాతీయ తాయి చిత్రకళా పూజలు నిర్వహించాము దానిలో కూడా పిల్లలకి మేము ఆ రోజు బహుమతులు అందజేస్తున్నాము మీరు మేము కోరుకునేది ఏంటంటే సమాజం పట్ల మనం అందరం బాధ్యతగా ఉండాలి మీరు కూడా మాకు సహకరించాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాము దయచేసి మీరు అందరూ సహకరించి ఈ బొగాన్ని ఆ రోజు వచ్చి ప్రజలకి మనం తెలియజేద్దాం ఓకేనా మన చాలా కార్యక్రమంలో పాల్గొంటాం కానీ ఇది మన ప్రకృతిని మనం కాపాడుకుందాం అనే నిదా మేము ఒక మంచి కార్యక్రమం పెట్టాము మీ ముందుగా మీరు